Congress party hypocrisy ఏ స్థాయిలో ఉంటుందో మనం చూద్దాం. కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో ఒక పాయింట్ చేర్చిందండి. ఎవరైనా సరే ఒక పార్టీ మీద ఎమ్మెల్యేగానో ఎంపీగానో ఎన్నికయ్యారనుకుందాం. ఆ తర్వాత వాళ్ళు పార్టీ గనక మారితే వాళ్లకున్న ఎమ్మెల్యే సీటు లేదా ఎంపీ సీటు పోతుంది. ఆ విధంగా మేము రాజ్యాంగాన్ని మారుస్తాము అని కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. చాలా చక్కగా ఉంది కదా, మంచిదే కదండి, మనందరం ఆహ్వానించదగినటువంటి మార్పు కదా అది. ఇప్పుడు నేను కూడా అదే కదా మాట్లాడుతున్నది, అందరం అదే మాట్లాడుతున్నాం కదా. సమస్య ఏంటి ఆలోచించండి. కాంగ్రెస్ ఎంత దిక్కుమాలిన దొంగ పార్టీ అన్నది, ఎంత హిపోక్రసీ ఉన్నటువంటి పార్టీ అన్నది ఇప్పుడే మనకు అర్థం అయిపోతుంది. తెలంగాణలో కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యేగా గెలిచారు. మొన్న డిసెంబర్లో వచ్చినటువంటి తెలంగాణ రిజల్ట్స్ తీసుకొని చూస్తే బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన అతి తక్కువ మంది ఎమ్మెల్యేలలో, కారు గుర్తు మీద గెలిచిన ఎమ్మెల్యేలలో కడియం శ్రీహరి గారు ఉన్నారు. కడియం శ్రీహరి గారు ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారండి? వారం రోజుల క్రితం కాంగ్రెస్ కండువా కప్పుకొని కాంగ్రెస్ లోకి మారారు. దానం నాగేందర్ గారు బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద గెలిచారు. ఇప్పుడు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. దానం నాగేందర్ గారు ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. గెలిచింది బీఆర్ఎస్ కారు గుర్తు మీద. కడియం శ్రీహరి గారు గెలిచింది బీఆర్ఎస్ కారు గుర్తు మీద. రీసెంట్ గా జరిగింది చెప్తున్నాను. ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఉన్నారు. అలా ఎందుకు కొనసాగుతున్నారండి? ఇవన్నీ కాదు చర్చ. కాంగ్రెస్ మేనిఫెస్టోను పక్కన పెట్టుకొని కడియం శ్రీహరి గారు, దానం నాగేందర్ గారు తెలంగాణలో జరిగిన కేసు పక్కన పెట్టుకొని ఒక్కసారి ప్రశాంతంగా చాయ్ తాగుతూ ఆలోచించండి, మీకే అర్థమవుతుంది హిపోక్రసీ ఏ స్థాయిలో ఉందో అర్థమవుతుంది. ముందు మనం రాజ్యాంగంలో ఒక మార్పు చేయాలి అని అనుకుంటే, ఒక కొత్త పాయింట్ మనం తీసుకురావాలి అనుకుంటే ముందు మనం పాటించాలి కదా దాన్ని. చెప్పండి. పోనీ ఎప్పుడో ఒకనొక టైంలో అలా చేశామండి, ఈ మధ్య మేము చేయట్లేదు అన్నారనుకోండి కాంగ్రెస్ వాళ్ళు, సరే దాన్ని కూడా ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నా. కానీ ఇప్పుడు లేటెస్ట్ తెలంగాణలో కూడా అదే కదా జరుగుతోంది. కారు గుర్తు మీద గెలిచిన ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీ తీసుకుంటోంది. ఎందుకు తీసుకుంటోంది అన్న క్వశ్చన్ కూడా నేను వెయ్యను. దానికి సమాధానం ఏమొస్తుందంటే, ఒకప్పుడు కేసీఆర్ కూడా తీసుకున్నాడు కదా కాంగ్రెస్ హస్తం గుర్తు మీద గెలిచినటువంటి వాళ్ళను అని చెప్పి. అది వేరే ఈక్వేషన్, ఆ చర్చ కాదు ఇక్కడ. కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినటువంటిది ఒకసారి ఆలోచించండి. ఎవరైనా ఒక పార్టీ గుర్తు మీద గెలిచి వేరే పార్టీలోకి మారితే వెంటనే అతని ఎమ్మెల్యే లేదా ఎంపీ సభ్యత్వం తొలగిపోయేలాగా చట్టాన్ని మార్పు చేస్తాము అని నిన్న విడుదల చేసిన మేనిఫెస్టోలో పెట్టారు. ఏ మొహం పెట్టుకొని పెట్టారండి మేనిఫెస్టోలో ఆ పాయింట్? లేటెస్ట్ తెలంగాణలో ఇద్దరిని లాక్కున్నారు, ఇంకా చాలా మంది ఎమ్మెల్యేలను లాక్కునే అవకాశం ఉంది అనేది కూడా మనకు అర్థమవుతుంది. అంటే తాము ఇంప్లిమెంట్ చేయనటువంటి దాన్ని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. ఇదండి హిపోక్రసీ మనం ఎండగట్టేది. ఎలక్టోరల్ బాండ్స్ అన్ని పార్టీలు తీసుకుంటాయి, కాంగ్రెస్ తో సహా. మన మీడియా ఛానల్స్, కాలకూట విషవాగేశ్వరరావులు, ఎర్రచొక్కాగాళ్లు, న్యూస్ పేపర్లు నరేంద్ర Modi గారిని లేకపోతే భారతీయ జనతా పార్టీని ఏదో దోషిగా చూపించే ప్రయత్నం చేస్తుంది. ఎలక్టోరల్ బాండ్స్ ప్రతి పార్టీ తీసుకుంది, కాంగ్రెస్ తీసుకుంది, ప్రతి పార్టీ తీసుకుంది, కమ్యూనిస్టులు తీసుకున్నారు. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? Modi గారిని ఏదో బూచిగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. మన కళ్ళ ముందు ఎంత హిపోక్రటిక్ గా వ్యవహరిస్తున్నారో అర్థమవుతున్నాయా పార్టీలన్నీ కూడా? ఇదనమాట మనం ఇక్కడ మాట్లాడుతున్నది. అదే విషయం. ధన్యవాదాలు.